నమస్తే అండి, నేను రోజా. pawan kalyan గారి పేరు అమరావతి ఇన్విటేషన్ పునఃప్రారంభానికి సంబంధించి ఆహ్వాన పత్రిక ఏదైతే ముద్రించినారో దాంట్లో కేవలం చంద్రబాబు నాయుడు గారిది, నరేంద్ర మోడీ గారిది మాత్రమే ఉంది, pawan kalyan గారిది లేదేంటూ అంటూ జనసేన పార్టీ కార్యకర్తలంతా కూడా చాలా తీవ్ర స్థాయిలో నేను మాట్లాడడం అయితే జరిగింది సోషల్ మీడియా వేదికగా. సో మనం కూడా వీడియో చేసినాం. సో pawan kalyan గారి అభిమానులంతా కూడా కొంచెం హర్ట్ అయినారు. ఎందుకంటే బీజేపీ పార్టీని ఒప్పించి, ఇటుపక్క చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి పార్టీ పొత్తులోకి వెళ్ళడానికి విశ్వ ప్రయత్నాలు చేసినటువంటి pawan kalyan గారినే మర్చిపోతారా అంటూ జనసేన పార్టీ కార్యకర్తల మనోభావాల్ని పట్టించుకోరా అంటూ మాట్లాడుతున్న నేపథ్యంలో మొత్తానికి ఈరోజు ఒక ఇన్విటేషన్ కార్డ్ అయితే బయట పెట్టినారన్నమాట. దీంట్లో వచ్చేసి ఏంటంటే నిన్న మాదిరిగానే ఉంది, కానీ ఏంటంటే దీంట్లో pawan kalyan గారి పేరు యాడ్ చేసినారు, శ్రీ కొణిదెల pawan kalyan గారు. అదేవిధంగా ఆయన హోల్డ్ చేస్తున్నటువంటి మినిస్ట్రీస్కి సంబంధించి దీంట్లో యాడ్ చేయడం అయితే జరిగిందనమాట. అంటే ఇదేదో ముందే చేస్తుంటే బాగుండేది కదా అనేది ఇంకో వర్గం మాట్లాడుతున్నటువంటి మాట. ఎందుకంటే అమరావతి రాజధాని కోసం ఆనాడు రైతుల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తుల్లో pawan kalyan గారు కూడా ఉన్నారు. ఇష్టం వచ్చినట్టుగా రాజధానికి సంబంధించినటువంటి భూముల్ని తీసేసుకుంటున్నారని చెప్పేసి pawan kalyan గారి దగ్గరికి వచ్చేసి వాళ్ళు మొరపెట్టుకుంటే ఆనాడు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వంలోనే నడు రోడ్డు మీద కూర్చుని నిరసన తెలియజేసినటువంటి వ్యక్తి pawan kalyan గారు. అలాగే గత 5 సంవత్సరాలు కావచ్చు, గత 10 సంవత్సరాల పాటు నుంచి కావచ్చు, ఆంధ్ర రాష్ట్రానికి ఉండాల్సింది ఏకైక రాజధాని అని చెప్పేసి నొక్కి ఒక్కాడి నుంచి మాట్లాడినటువంటి వ్యక్తి జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు. మరి అమరావతి రాజధానికి ఉండాలని చెప్పేసి మొదటి నుంచి కూడా తన స్టాండ్ చూపించి వినిపించినటువంటి తన స్టాండ్ అమరావతి రాజధాని అని చెప్పేసి ఒకే దాని మీద నిలబడినటువంటి వ్యక్తిని ఎందుకు నెగ్లెక్ట్ చేసినారని చెప్పేసి నిన్న మాట్లాడుకున్న నేపథ్యంలో ఈరోజైతే pawan kalyan గారి పేరు అయితే వేసినారు. ఆల్రెడీ ఆల్మోస్ట్ అందరికి ఇన్విటేషన్స్ వెళ్ళిపోయినట్టే తెలుస్తుంది. ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, అమరావతి అంటేనే చాలా దూరంగా ఉన్నటువంటి 3 రాజధానుల పేరు తీసుకొచ్చి ఏ రాజధానిలో కూడా అనుకున్నంత స్థాయిలో రాళ్ళు కూడా ఇటుక కూడా వేయలేదని చెప్పేసి ఒక ఒక నిందను మూటగొట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా చివరికి పిలిచినటువంటి పరిస్థితి. అయితే ఏదేమైనప్పటికీ కూడా మొత్తానికైతే pawan kalyan గారి పేరునైతే దీంట్లో ఇంక్లూడ్ చేసినారు. ఈ ఇన్విటేషన్స్ వాళ్ళ ప్రజలకు అదే ఎవరైతే ఈ ఇవ్వాలనుకుంటున్నారో అతిథులకి ఆల్రెడీ ఇచ్చేసినట్టు ఉన్నారు. ఎందుకంటే 2వ తారీఖు కదా, ఈరోజు 30వ తారీఖు, 1 2వ తారీఖు జరగబోతుంది. సో ఆల్మోస్ట్ పాత ఇన్విటేషన్లో వెళ్ళిపోయి అంటే ఇది ఏమైనా మెప్పు కోసం చేసినారా లేదంటే శాంతపరచడం కోసం చేసినారా అనేది తెలియాల్సి ఉంటుంది. ఏదేమైనప్పటికీ pawan kalyan గారి పేరుని ఇన్విటేషన్ కార్డు మీద ముద్రించి బయట పెట్టినారు. ఇది అఫీషియల్ అనేది కూడా నాకు తెలియదు. కొంతమంది జనసేన పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని పోస్ట్ చేయడం జరిగింది వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్లో. ఆ తర్వాత నేను రియాక్ట్ అవుతున్నా. ఇదే సంగతి. మొత్తానికైతే pawan kalyan గారి పేరుని, జనసేన పార్టీ కార్యకర్తల ఆవేదనని టీడీపీ పార్టీ అర్థం చేసుకుంది.